నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికను అసెంబ్లీలో పెట్టి చర్చించిన తర్వాత చర్యలు మొదలు పెడతారా, లేదంటే చర్యలు ప్రారంభించి దానికి సంబంధించి అసెంబ్లీలో చర్చిస్తారా అని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యంతో సినీ కార్మికుల సమ్మెకు ముగింపు, కార్మిక శాఖ ఆధ్వర్యంలో చర్చలు, నిర్మాతలు, కార్మిక సంఘాలకు కుదిరిన సయోధ్య. విధి నిర్వహణలో నిర్లక్ష్యం, నిబంధనల ఉల్లంఘన, అక్రమాలకు పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులపై విచారణ వేగవంతం చేసేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. రాష్ట్రాల ఆదాయానికి భద్రత కల్పించాలి, జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ సమావేశంలో ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టీకరణ. పార్లమెంట్ నిరవధిక వాయిదా, చివరి రోజు కొనసాగిన నినాదాలు, ప్రతిపక్షాల తీరుపై సభాపతుల అసహనం. జీఎస్టీ సంస్కరణలకు జై, రాష్ట్రాల మంత్రుల కమిటీ అనుకూలం, నష్టంపై లెక్కలు తేల్చాలని కోరిన విపక్షపాలిత రాష్ట్రాలు. క్రీడా వార్తలు. ఆసియా షూటింగ్ 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ టీం విభాగంలో భారత జట్టు స్వర్ణ పథకం కైవసం చేసుకుంది. నేటి సూక్తి: ఎవరికి సంతోషం పుట్టుకతో రాదు, కానీ ప్రతి ఒక్కరికి సంతోషాన్ని సృష్టించే శక్తి పుట్టుకతో ఉంటుంది. ఆరోగ్య చిట్కా: సూర్యోదయం సమయంలో మార్నింగ్ వాక్ ఆరోగ్యానికి చాలా మంచిది. డి విటమిన్ శరీరానికి అందుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: మిల్లెట్ ఉత్పత్తిలో అగ్రస్థానం ఉన్న రాష్ట్రం ఏది? జవాబు రాజస్థాన్. నేటి జీకే ప్రశ్న: ఏ అంతర్జాతీయ సంస్థ 2026ను అంతర్జాతీయ మహిళా రైతు సంవత్సరంగా అధికారికంగా ప్రకటించింది? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఏ అంతర్జాతీయ సంస్థ 2026ను అంతర్జాతీయ మహిళా రైతు సంవత్సరంగా అధికారికంగా ప్రకటించింది? ఇంతటితో వార్తలు సమాప్తం.